Welcome to S T R news. వార్తలు చదువుతుంది మీ మాధురి.
హన్వాడ మండల కేంద్రంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ వరి కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు తొంభై శాతం పూర్తయింది. పది శాతం కాలువల పనులకు టెండర్లను పిలిస్తే ప్రభుత్వం రద్దు చేసింది. వరి కొనుగోలు చేసేందుకు అనేక కొర్రీలు పెడుతున్నారు. రైతుల సమస్యలపై ప్రభుత్వం అధికారులు వెంటనే స్పందించి సమస్య పరిష్కరించాలి. మాజీ మంత్రి వెంట మండల పార్టీ అధ్యక్షులు కరుణాకర్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ నరేందర్, సీనియర్ నాయకులు వెంకటయ్య, కొండ లక్ష్మయ్య, శ్రీనివాసులు, అనంతరెడ్డి, మాధవులు తదితరులు పాల్గొన్నారు. మీ ఎస్టీఆర్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
తొందర అయితే మొత్తం అట్లే నిలిపోయి వాడు వర్షం పడి ఆరి మూడు మళ్ళా ఏం పూర భయం భక్తి లేకుండా అయిపోయింది.
వర్షాలు పడుతున్నాయి, ఎవరు
ఎవరు పూర ఎవరికి భయం లేక నీ భయం లేదు, ఎవరికి అసలే లేదు.
రైతు బంధు పడ్డదా?
ఎవరు పడ్డది నాకు అసలే లేదు.
నాలుగు రోజులు ప్రాబ్లం అవుతుంది కాదే. ఇప్పుడు మళ్ళీ వర్షం వచ్చి తడిసిపోయాను ఏమైతుంది?
మొన్న వచ్చింది సార్, మొన్న రెండు రోజులు మళ్ళీ ఆరబెట్టినాము.
ఇప్పుడు మనము రాళ్ళున్నా రప్పలున్నా తాళ్ళున్నా ధనమని కొలిచి కొనుక్కున్నాం. మొలకెత్తిన మొలకెత్తిన విత్తనం మొలకెత్తితే కూడా కొన్నాం, కలర్ మారినే కొన్నాం. రైతు బంధు టకా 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 సీజన్ అయిందంటే పడిపోయేది అంతే. ఎకరా రెండు ఎకరా ఐదు పది ఇరవై ఇట్లా వెళ్ళుకుంటూ వెళ్ళుకుంటూ వచ్చేది అంతే. ఏడున్నాయి అంతేనా? పడుతుందా? ఇప్పుడు ఇప్పుడు వచ్చిందా? రైతు బంధు వాళ్ళే పైసలు పడుతున్నాయి, బోనస్ కూడా లేదు సార్.
రైతు బంధు పడలేదు, ఎవరు పడ్డది ఇప్పుడు?
ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఇప్పుడు దొరుకుతున్నాయి? ఇది దబ్బడం కదా, చిన్నప్పుడు దబ్బడాలు.
ఆ దారం ఇవ్వండి.
పొడి పొడుగు పెట్టి పొడుగు పెట్టి అది తిరగదనా?
లేదు ఏదనా ముడి
ముడి అది సరిపోతుంది సరిపోతుంది. ట్రాక్టర్ కదా.
శుద్ధులు లేకుండా చేస్తున్నా శుద్ధి లేదా?
ఇదే కలర్ వాడాలంట, ఇదే కలర్ వాడాలంట సార్, ఇదే కలర్ సుత్తిలు వాడాలంట, ఇదే వాడాలి,
అది ఎవడన్నా గీ వాడిండా జిందగీలా?
ఇదే వాడాలంట.
ఈ సార్ ఇది
ఇదే ఇదే కలర్ వాడాలి.
ఇది వాడకపోతే నాడు సంచులు కుడితే వెళ్ళిపోయింది.
కొంచెం కొంచెం ఆయన చెప్తున్నాడు అది.
ఎందుకంటే బోనస్ రాదంట ఇది లేకపోతే.
అమ్మో, ఇది రాదు, బోనస్ రాదా?
సన్నోట్లకు ఒక రకము, దొడ్డోళ్ళకు ఒక రకం. కొన్ని కొన్ని వడ్లు తీసాను.
ఏం కాదు.
బిడ్డ మీరు కోరుకున్నదే కోరుకుంటారా బిడ్డ కానోడిని
మనం చేసుకున్నది మనం చేసుకున్నది వాళ్ళ మీన్కెళ్ళి ఏం రాలే కదా.
కోరుకుంటారు కదా. మంచిగా మీకు రైతు బంధు టికా టికా టకా టకా పడుతుంటే నమ్మపోతురి. చచ్చిపోతే రైతు ఐదు రోజులలో పది రోజులు కాకముందే ఐదు లక్షలు బ్యాంకులు ఇస్తే కూడా నమ్మపోతురి.
ఐదు లక్షలు ఉంటుండే, ఇప్పుడు అది కూడా లేదు.
మీ చేనుల కాడ వచ్చి కొనుక్కునే కార్యక్రమం మేము చేస్తే మీది అంతకుముందు లేకుండా ఇట్లా ఏడింటాడు కొనుక్కుపోయి మేము చేసినాము.
అవును, లేకుండా
నీళ్ళ ట్యాంకులు కట్టించినాము. నీళ్ళ ట్యాంకులు కట్టించి ఉట్టిగా కట్టించిన నీళ్ళ ట్యాంకులు
దానికి బెడ్ అయిపోయింది.
నీళ్ళు వచ్చిన నీళ్లు చేసుకుంటలేరు.
అది ఒకటేనా ఇంకేమన్నా కోరికలు కోరు,
ఎవరు లక్ష్మీ పటేల్ వస్తుందా
ఏపీ చెట్టలో నిడిచిపెట్టి ఇంకోని తెచ్చుకున్నాము, ఇంకేడ వేపిస్తారు.
అన్ని కోరుకో కోరి.
వస్తుందా అంటున్నా?
ఏపీ చెట్టు ఆయన నిడిచిపెట్టి ఇంకోని తెలుకున్నాము.
పుట్టనికి వస్తుందా లేదా నాకు చూడవే.
ఏపీ అని ఈయనకి చెప్తే ఎట్లా?
ఇంకా ఏమేమి ఉన్నాయి కోరికలు కోరు అన్ని.
కేసీఆర్ బోతులకు కట్టేసి బలరక్పాలు అంటే ఎట్లయితుంది? ఏ బిడ్డ బిడ్డ ఆయన నిడిచిపెట్టి
అది కూడా నిండా కొడుతున్నాడు. నేను వ్యవసాయదారునే, నేను వ్యవసాయదారుని,
తక్కువ తక్కువ ఉంటే అలక ఎవరైనా కొట్టవచ్చు. కవర్ చేస్తుండదండి అన్న.
నేను కూడా వ్యవసాయ కుటుంబమే మాది కూడా. అన్ని పనులు వ్యవసాయం చేసినాం.
చారన్న సంథింగ్ చారన్న
మేము మేము ఉన్నప్పుడే ఇట్లా చూడక ముందే అసలు సంచులు రెడీగా పెడుతుంటివి.
ఈ పాత భారతాలు వచ్చింది, ఇది మొత్తం కొత్త
కొత్త అవి కొత్త సంచులు,
కొత్త సంచులు సీల్
కొట్లు.
కొత్త సంచులు
కంపెనీ నుంచి సంచులు వస్తుండే, రైతు బంధు పడుతుండే, సంచులు వస్తుండే, కరెంట్ ఉంటుండే. చచ్చిపోతే రైతుకు ఒక భరోసా, ముసలాకు ఐదు లక్షలు పడతాయి లేరా అని,
ఎందుకన్నా నువ్వు ఇదే మంచి ఎందుకు ఇదే మంచి మళ్ళీ ఇట్లనే తాగుతాను.
అంతే కదా. ఇప్పుడు వారం రోజులు అయింది రైతు వచ్చి. వారం రోజుల నుంచి మీరు తీసుకోకపోతే వర్షం పడే, మళ్ళీ ఎండబెట్టాలి, మళ్ళీ నానబెట్టాలి, మళ్ళీ ఎండబెట్టాలి, మళ్ళీ నానబెట్టాలి. కవర్లు కాసుకుంటే కూర్చోదు. ఎంత వస్తుందో ఇవన్నీ అమ్మితే కూడా గిట్టుబాటు ధర కూడా కట్టలేదు. ఎంత ఇస్తున్నారు క్వింటాల్? రెండు వేల మూడు వందలు. ఏం ఏమవుతుంది ఆ రైతుకు? మరి బోనస్ వచ్చిందా?
ఇప్పుడైతే అమౌంట్ అయితే పడ్డాయి సార్ వాళ్ళకి.
ఎప్పుడు పడుతుంది?
ఇప్పుడైతే అమౌంట్ అయితే పడ్డాయి సార్ వాళ్ళకి.
ఎప్పుడు పడుతుంది?
పడతాయంటుంది సార్, అంతే పడతాయంటుంది అమౌంట్.
అన్ని చెప్తున్నారు.
ఇక అంటారు తులం బంగారం కూడా ఇస్తామంటారు, పద్నాలుగు వేలు రైతు బంధు కూడా ఇస్తామంటున్నారు, పదిహేను వేలు ఇస్తామంటారు ఎకరాకు, రుణమాఫీ కూడా అయింది అంటున్నారు.
కూటీ ఇవ్వలే ఇంతవరకు, కూటీ ఇవ్వలే, కూటీ వేయలే ఇంతవరకు, కూటీ లేదు.
ఏడైనా అయిన వాళ్ళకైనా కానోళ్ళకి కానని లేవు.
మళ్ళీ అంటున్నాడు
వీడికి వస్తే కట్టినాటం అవునండి.
ఒకేసారి కూడా
ఏ అది కూడా ఒక ఎకరా వాళ్ళు కూడా చాలా మంది పనులు ఉంటారు.
అప్పుడు మారుతారు వస్తాడు.
ఇక్కడ పడనోళ్ళకి చాలా ఉన్నాయి.
ఇక చూడు బాబు, నేను చెప్తున్నా, మీరు ఇవాళ తెస్తే రేపు కొనుక్కోవాలంతే, వీళ్ళని సతాయించొద్దు. ఇప్పుడు వర్షం వస్తుంది, వడగాల వాన వస్తుంది, ఏమైపోతారు? రాత్రి పడే అనుకో, వీళ్ళంతా ఏం బతుకు ఇప్పుడు? మా దస్తగిరి ఏమైపోవాలి చెప్పు. లక్ష్మణ్
వాళ్ళ నాయన పోయినా
వారం
మన నీళ్ళల్లో అయితే
ఎట్లనే వారం రోజులు చేయకపోతే
ఇక్కడ ఆరబెట్టుకుంది సార్, మన ప్లేస్ లేదు కదా సార్, ఇక్కడ ప్లేస్ లేనందుకు ఇక్కడ ఆరబెట్టుకున్నాను అన్నట్లు.
నాలుగు రోజులు పోయింది కదనే.
ఏ ఏవండు
మొన్న ఓనంగా నానిపోయినా.
ఏ ఫోన్ ఇక్కడ బాబు. ఏమోనా?
కలెక్టర్ కలెక్టర్ మీటింగ్ ఉందని వెళ్ళిపోయా సార్. కొన్ని రాసి ఇచ్చిన కూడా ఇంకా నిమిషం అవుతుండే. ఒక నలుగురు ఐదు మంది రైతులకు రాసి అని చెప్పిన కలెక్టర్ మీటింగ్ ఉందని తీసుకొని పోయా మొత్తం సార్.
నమస్తే ఏవో గారు, బావునా? ఇప్పుడు నేను హన్వాడ మార్కెట్ యార్డ్కి వచ్చిన ఇంగ్లాండ్ కాడికి. ఇప్పుడు ఈ రైతు ఏం పేరే? నరేందర్ అనే రైతు. ఎవరు? హన్వాడ రైతు. వారం రోజులు అయింది వచ్చి. నువ్వు వారం రోజులలో కొనపోతే కాంట కాకపోతే ఇప్పుడు రేపు కాదమ్మా, ఇప్పుడు రాత్రికి వర్షం పడే అనుకో. అయినా మీరు ఆ కుట్టనిక కూడా ఇవేం ప్లాస్టిక్ బాబు, ప్లాస్టిక్ నిషేధిస్తే ప్లాస్టిక్ మీరు మళ్ళీ ఇంట్రొడ్యూస్ చేస్తారేంది? ఏ తప్పు నాగా. మేము మొలకెత్తినా కూడా విత్తనాలు తీసుకున్నాం, మొలకెత్తితే కూడా తాలు గీలంటే రూలే. ఉట్ట చేన్ల కానీ నింపుకొని పోయినాం. కరోనాలో కూడా నింపుకుపోయినాం. కరోనా రోగం వచ్చి దేశం అంతా నల్లాడుతుంటే కూడా మేము కొనుక్కొని వారం రోజులలో బ్యాంకులో అకౌంట్లు వేసినాం. మరి సంచులు బాగాలేకపోతే ఎట్లా అమ్మా చెప్పు? ఏమైనా సంచులు ఆవే అడక అడక తినేటట్లున్నాయి ఇవన్నీ. అరే చూడు, అవి అంతా మొత్తం బొర్రలు బొర్రలు పోయినాయి అన్ని సంచులు.
పిల్లలు రేస్తే పిల్లలు కట్టేటి కోరి అంతే.
కరెక్టే అమ్మా. ఇప్పుడు మీరు చెప్పాలి ఇట్లా రైతులు కొట్లాడతారు, ఈ చినిగిపోయిన సంచులు ఇస్తే ఎట్లా అని. ఎవరు వచ్చినా కానీ, ఎవరు వస్తే రాజీవ్ రెడ్డి వస్తే ఏమైనా స్పెషలా? ఎవరు వచ్చినా ఇవ్వాలి కదమ్మా. మరి మరి మళ్ళీ వాపస్ చేయండి, మరి కొత్త తెప్పించండి.
బగ్గి లేకుండా సుత్తులు లేకుండా సుత్తిలు కూడా ఇది మార్చండి. సుత్తులు సలా కూడా
అదే మాట్లాడుతుంది సార్ సార్ అదే మాట్లాడుతుంది.
చేతులకు అంతా మడలేస్తారు. విషయంలో దాని విషయంలో మీరు ఇమ్మీడియట్గా కొనుగోలు కేంద్రాల వచ్చిన మరుసటి రోజే తీసుకొని పొమ్మని చెప్పండి. దీని మీద చేస్తే కాదు, గట్టిగా మాట్లాడండి. మీరు కూడా మాట్లాడి, నేను కూడా మాట్లాడండి.
అన్ని పచ్చి తూర్పు కూడా పట్టకుంటివి
కాదే, మేము తూర్పులో వాడుకుంటే తీసుకున్నాం.
అట్లా తీసుకోపోతుర్రు వీళ్ళే
పర్లేదని ఇప్పుడు చూడు, ఆడపిల్లలు కూడా తన్లాడుతున్నారు, ఎండలు తన్లాడుతున్నారు.
నైట్కి మొత్తం నిద్ర లేకుండా అందరూ పడుతుంది సార్. నిద్ర లేకుండా పడుతుంది మళ్ళీ కూడా.
సరదాలు పడతారు. ఇది కూడా నాని మళ్ళా నాని ఆరబెట్టినాం వారం రోజులైనా
ఎన్ని రోజులైంది? వారం రోజుల నుంచి తీసుకోవాలి.
నానిపోయినా.
వానవాడి మొత్తం
సార్ ఇది మొత్తం
కొంచెం కొంచెం ఆగండి. ఇవన్నీ ఏమైనా బాగా
వాటర్ మొత్తం జామ్ అయ్యి వాటర్ నానిపోయినాక మళ్ళీ ఎండబెట్టి ఈ పరిస్థితి ఇంకా కాలేదన్న.
రెండు రోజులు ఇప్పుడు పచ్చి ఉన్నామంటారు, లేకపోతే దుమ్ము ఉన్నామంటారు, లేకపోతే రాళ్ళు ఉన్నాయంటారు. మేము అప్పుడు టైంకు రైతు బంధు పడుతుండే, కరెన్సీ ఉంటుండే, తాళ్ళు వీళ్ళు ఏం చూడకుండా మొత్తం నింపుకొని పోతుంటుంది. ఇవాళ చూడు వారం రోజులు అయినా మిమ్మల్ని ఇంత పరిచయం చేస్తుంది.
అమ్మోరే తీసుకున్నారు లేకపోతే అమ్మోర్లో పోయినారు, అమ్మోర్లో పోయినా మొన్న వాటర్
వర్షంలో వెళ్ళిపోయినా
సగం వడ్లు పోయినాయి, సగం వడ్లు
వెళ్ళిపోయినాయి ఎట్లా పడి ఇక్కడ ఇట్లా పడి.
మరి మా యాడ సగం వడ్లు పోయినాయి.
కొనుగోలు కేంద్రాలు అనేటివి చాలా భయంకరంగా ఉన్నాయి ఇక్కడ. పది రోజులైనా కానీ ఎవడు కొనేటోడు లేడు. సంచులు అందుబాటులో లేవు. కొట్లాడితే కొట్లాడితే సంచులు వస్తాయి, అది రంధ్రమైన సంచులు వచ్చినాయి. వర్షం పడంగానే మళ్ళీ నానబెట్టాలి, ఎండబెట్టాలి, మళ్ళీ జర ఎండగానే మళ్ళీ తురుపు పట్టగానే మళ్ళీ వర్షం వస్తుంది, మళ్ళీ తడిసిపోతాయి. ఇట్లా ఈడ ఆ రైతులు, మా కిష్టాయ రైతు, మా చెన్నయ్య, మా నరేందరు,
నరేందర్ నరేందర్
లక్ష్మీనారాయణ, నరేందర్.
మా లక్ష్మీనారాయణ, మా అక్క, ఈడందరూ కూడా పది రోజులు అయింది, వారం రోజులు అయింది, మేము పడిగాపులు కాస్తున్నాము, వర్షం పడ్డది, మొత్తం కొట్టుకుపోయినామని చెప్తున్నారు. ఎవరు బాధ్యులు అవుతారు దీనికి? దీని మీద ఎవరైనా పర్యవేక్షిస్తారా? జిల్లా కలెక్టర్ కానీ అడిషనల్ కలెక్టర్ ఆయన ఫోన్ కూడా ఎత్తట్లేదు, రెస్పాన్స్ లేదు.
సంతులు కుట్టడానికి కూడా వస్తుంది దారం.
ఏమో కానీ మాకు పైసలు మాకు కాలేవు చూడదు,
ఇగో పైసలు మాఫీ కాలేదని ఒకరు అంటున్నారు. ఇంకో ఆయన వచ్చి తులం బంగారు ఏమైనా అని అడుగుతుంది, నన్ను అడుగుతుంది. వాళ్ళు ఇస్తారంటే తులం బంగారు ఏమైనా, రైతు బీమా ఏమైనా అడుగుతున్నారు.
రైతు బీమా లేదు, రైతు బీమా చచ్చిపోయిన వాళ్ళకి వస్తలేదు.
చనిపోయిన వాళ్ళకు రైతు బీమా వస్తలేదని, రైతు బంధు వస్తలేదని, రుణమాఫీ అయింది అంటున్నారు. ఈయన్నే పది మంది ఉన్నారు,
కాలేవు మాకు.
ఈడికి వస్తే కట్టండి
ఇంకా ఈయనే పది మంది ఉన్నారు. ఏం పేరు నీ పేరు?
మిత్తి కట్టినాం కానీ కాలేవు.
కట్టండి అంటారు.
అంజిలే. ఎంత ఎంత ఉంది నీకు?
అయ్యి నలభై నాలుగు అన్నారు అన్న. మళ్ళీ ఈ కేసీఆర్ లెక్కల్లో రెండు దాకా యాభై మాపైనే అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఇరవై ఎనిమిది కట్ట ముప్పై కట్ట
ఇప్పుడు ఎంత ఉంది? రుణమాఫీ కాలేదు.
ఇంకేడ.
ఈ యాభై వేలు నలభై వేలు కూడా రుణమాఫీ కాలేదు, మొత్తం అయిందని చెప్తారు.
నేను ఎనిమిది వేలే తీసుకున్నానా, ఎనిమిది వేలకు ఏడు వేలు మిత్తి కట్టిన.
చూడామే,
ఈయనే ఉండరు చూడు, కట్టించుకున్నాను.
ఎనిమిది వేలు తీసుకుంది ఆమె, ఎనిమిది వేలు కూడా మాఫీ కాలేదు. మరి ఎవరికి మాఫీ అయింది మొత్తం వంద శాతం అర్థం కావట్లేదు. రైతు బంధు పడుతుందని చెప్తుర్రు, ఎవరికి పడుతున్నాయో అర్థమవుతలేదు. ఎకరన్నర రెండు ఎకరాలలో కూడా ఇంకా రాలేదని చెప్తుర్రు.
వారం రోజులు అయి బోనస్ కూడా ఎవరు పడలేదు ఇంతవరకు.
బోనస్ లేదు, బోనస్ ఇస్తామన్నారు, బోగస్ అయింది, బోనస్ బోగస్ అయింది.
కరెంట్
ఏం పేరమ్మా అక్క?
మంగమ్మ మంగమ్మ ఎర్రగొల్ల.
ఎర్ర ఎర్రగుల మంగమ్మ.
మంగమ్మ.
ఎంత ఎంత ఉండే నీకు?
మాకు రెండు లక్షలు అండి సార్.
అయిందా?
కాలేదు.
కాలేదు.
ఉం. రైతు బంధు కూడా పడలేదు.
చూడు, ఈడ ఉన్నటువంటి యాభై మంది రైతులలో నలభై మంది చెప్తున్నారు మాకు కాలేదు కాలేదని చెప్పని. మరి ఎవరికి మాఫైంది రైతు బంధు అర్థం కావట్లేదు, బోనస్ ఎవరికి ఇచ్చిండ్రో అర్థం కావట్లేదు.
మిర్చి కట్టమంటే కూడా కట్టినాం మనం.
ఇంత ఘోరమా? కనీసం పండిన పంటను కొనుక్కొని పోమంటే లక్షతో కొరిలు పెడుతున్నారు. దుమ్ము ఉంది అంటారు, ఓసారి మొత్తం తురుపాటం అంటారు. తురుపట్టినా కూడా తురుపట్టిన తర్వాత ఇంకో కొర్రి సంచులు లేవని, సంచులు వచ్చే లోపల వర్షం పడే కొట్టుకుపోయిన. దీనికి ఎవరు బాధ్యులు అవుతారు?
మొత్తం కొట్టుకపోయినాయి సారు.
మేము చెప్తా ఉన్నా, దయచేసి వడగండ్ల బాధితులకు ఎకరకు కనీసం ముప్పై వేలు చొప్పున వాళ్ళకి గట్టియాలి. ఇవాళ మార్కెట్కి వచ్చినామంటే నెక్స్ట్ డేనే తీసుకొని పోవాలి. ఒకవేళ తేమ అనేది కరెక్ట్ లేకపోతే చెక్ చేసుకోండి ఇమ్మీడియట్గా. ఇది ఎక్కడి అన్యాయం, ఇది ఎక్కడి న్యాయం?
పూర్తి అన్యాయాలు ఉండదు చూడు సారు.
ఇంత ఇంత పూర్తి అన్యాయం ఇది. ఏదో పద్నాలుగు లక్షలు వలసపోయిన జిల్లా ఇది. కొట్లాడి కష్ట కన్న కష్టాలు పడి తెలంగాణ తెచ్చుకొని రైతులు హ్యాపీగా బతుకుతుంటే ఇవాళ లేనిపోని అడ్డగోలు హామీలు ఇచ్చి ఒక్క హామీ నెరవేరకుండా మళ్ళీ బాజాప్తా చెప్తున్నారు. ఎంత బాజాప్తా అంటే మనకే డౌట్ వస్తుంది. ఒరే మొత్తం రుణమాఫీ అయిపోయింది, రైతు బంధు మొత్తం పడ్డాయి అంటే మనమే బ్యాంకులో చూసుకునిలేమా ఎందుకు అన్నట్టు బోనస్ మొత్తం పడ్డది అని బోగస్ మాట్లాడితే కూడా నిజంగానే పడ్డదా ఏమని చూసుకునే పరిస్థితి వచ్చేసింది.
అన్ని మాఫియా మాఫియాలో కూడా రాపిచ్చి పెడితే గిన వస్తుంది.
ఇంత ఇంత అన్యాయం అనేది ఎక్కడ లేదు. ఖచ్చితంగా రైతులు సిద్ధంగా ఉన్నారు. రుణమాఫీ ఎంతమందికి అయిందో ఊర్లల్లో, రైతు బంధు ఎంతమందికి పడ్డది, ఇస్తాన స్కూటీలు ఎక్కడ పోయినాయి, తులం బంగారం ఎక్కడ పోయినాయి,
మాకైతే నాలుగు పట్టు చీరలు ఇచ్చిండ్రు.
ఇంత ఘోరంగా నవ్వులాటలాగా అయిపోయింది.
ఉన్నది చెప్తున్నా.
ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే ఇది కరువు జిల్లా కన్నా కష్టాలు పడి తెలంగాణ తెచ్చుకున్నటువంటి తెచ్చుకున్నటువంటి తొంభై శాతం పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కంప్లీట్ అయింది.
ఏందో బస్సులు కట్టిండ్రు, కొట్లాట పెట్టిండ్రు.
కరివెన రిజర్వాయర్ అయింది, ఉదండపూర్ రిజర్వాయర్ అయింది, వట్టెం అయింది, ఏదులు అయింది. టోటల్ గా అన్ని రిజర్వాయర్ కంప్లీట్ అయ్యి కాలువలు టెండర్ పెట్టిన కాలువలు క్యాన్సిల్ చేసింది. క్యాన్సిల్ చేయకుండా అదే కాలువలు తోగిన అయిపోయేది ఈ పాటికి. వెంటనే పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు టెండర్లు విలువాలి, కాలువల టెండర్లు తొంభై శాతం పూర్తయినటువంటి ప్రాజెక్టుకు పది శాతం పూర్తి చేయాలి. మీరు ఎవరి పేరైనా పెట్టుకోండి. మరి ఈ మూడు నెలల్లోనే టెండర్ పిలిచి కంప్లీట్ చేసుకోవాలి. మన ప్రొసీజర్ మొత్తం కూడా రైతులకు ఇస్తున్న హామీలన్నీ కూడా నెరవేర్చాలి. బోగస్ మాటలన్నీ బంద్ చేసి ఇస్తున్నవన్నీ ఇవ్వాలి ఖచ్చితంగా. ఇవ్వకపోతే మాత్రం రైతులు మాత్రం ఊరుకోరు.
మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.